ఫిబ్రవరి 3వ తేదీ నుండి ఫిబ్రవరి 8వ తేదీ వరకు ఖమ్మం జిల్లా అంతటా ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో పర్యావరణ వ్యవస్థలు, జీవ వైవిధ్యం మరియు అడవుల కీలక పాత్ర గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడంపై దృష్టి సారించి పిఎం ఎస్హెచ్ఆర్ఐ చొరవను స్వీకరించాయి. ఖమ్మం జిల్లా అటవీ అధికారి సిద్ధార్థ విక్రమ్ సింగ్ ఐఎఫ్ఎస్ విద్యార్థి సమాజంలో ఉద్యానవనాలు మరియు అడవుల ప్రాముఖ్యతను పెంపొందించడంలో మరియు అవగాహన పెంచడంలో కీలక పాత్ర పోషించారు. ఈ వారంలోనే సుమారు 7,000 మంది విద్యార్థులు వెలుగుమట్ల అర్బన్ ఫారెస్ట్ను సందర్శించి మొక్కలు ప్రాముఖ్యత మరియు దైనందిన జీవితంపై వాటి ప్రభావం గురించి ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఈ కీలకమైన విద్యను అందించడంలో అధికారులకు మద్దతుగా ప్రభుత్వం ఒక్కో విద్యార్థికి 50 కేటాయించింది. ప్రధానమంత్రి యోజన పథకం కింద నిర్వహించబడిన ఈ కార్యక్రమం ప్రభుత్వ పాఠశాలలో 6వ తరగతి నుండి ఇంటర్మీడియట్ స్థాయి వరకు విద్యార్థులకు అందిస్తుంది.
ఇష్టం. ఎందుకంటే ఇలాంటి సన్నివేశం నేను 32 ఏళ్ల సర్వీస్లో ఎప్పుడు చూడలేదు ఇంతవరకు. ఫస్ట్ టైం ఇంతమంది గెట్ టుగెదర్ కావడం, అర్థమైందా? వాళ్ళకి ఆఫీసర్స్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయడం, అంత ఓపికతో మిమ్మల్ని తీసుకుపోయి చెప్పిన జ్ఞాపకం ఉందా? మేడం గారు టీచర్ అయితే బాగుండు అనిపించింది. అయినా వాళ్ళు కాకి డ్రెస్ వేసుకున్న టీచర్స్ బేసికల్గా, అర్థమైందా? మెయిన్ మెసేజ్ ఇచ్చారు మేడం, ఏంటి? చెట్లను పెంచండి. ఈ ఫారెస్ట్ విస్తీర్ణం ఎంత మేడం? ఈ విస్తీర్ణం ఎకర్స్ అంటే ఆర్టిఫిషియల్, అంటే మనం తయారు చేసింది. అర్థమైందా? మ్యాన్ మేడ్ అంటే మనం తయారు చేసుకునే న్యాచురల్గా ఉంది, కానీ దాన్ని ఇంకా దాన్ని మంచిగా చేస్తూ దాన్ని డెవలప్ చేస్తున్నారు. కాబట్టి ఇది ఒక మోడల్. ఈ చెట్లను మనం, వాళ్ళు ఎంతో కష్టపడి ప్రకృతిని కాపాడుతున్నారు. మనం కూడా అందులో భాగం పంచుకోవాలంటే మన ఇంట్లో చెట్లను పెట్టాలి. నేను చెట్లను పెట్టమని చెప్పాలంటే నేను కూడా ఆదర్శంగా ఉండాలి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మా ఇంటికి రండి. మా ఇల్లు కనపడకుంటే చెట్లు ఉంటాయి. అవి బాగా ఫలాలు ఇచ్చేటిగా ఇది కాదు. చాలా మంది ఇల్లు మూసేసిన వాళ్ళు అన్నారు, నా ఇష్టం, నా ఇష్టం, ఇష్టం చెట్లు పెట్టుకున్నా. సో మీరు కూడా అలా చేయాలి. ఈ మెసేజ్ మనం తీసుకొని పోవాలి. Thank you madam.
Respected Forest Department officers and my colleagues, dear students, good afternoon one and all. ఈరోజు ఈ ప్రోగ్రాం ద్వారా చాలా నేర్చుకున్నారు అనుకుంటున్నాను పిల్లలందరూ కూడా. ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం వల్ల ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, బాటనీ స్టూడెంట్స్కి.